బంధం అంటే అద్దంలా ఉండాలి, లేకుంటే నీ నీడలా ఉండాలి. ఎందుకంటే అద్దం అబద్ధం చెప్పదు, నీ నీడ నిన్ను వదిలి వెళ్ళదు. ఏడవడం తప్పు కాదు. ఆడదాని కన్నీటిని చూసి కూడా జాలిపడని ఒక మగాడి కోసం ఏడవడం తప్పు. అది ప్రేమికుడైనా సరే, మొగుడైనా సరే. మనిషిని ఏ బంధం బాధ పెట్టదు, మనస్సు ఆ బంధంపై పెంచుకునే ఆశలే బాధ పెడతాయి. ఎదురు చూపులో ఎంతగా బాధ ఉంటుందో, ఎంత నరకం ఉంటుందో, ప్రతిరోజు ప్రతి క్షణం దొరకని ప్రేమ కోసం ఎదురు చూసే వాళ్లకు మాత్రమే అర్థమవుతుంది. ఆప్యాయత అనేది పిలిచే పిలుపులను పలకరింపులోనూ లేకపోయినా పర్వాలేదు, కానీ ఎదుటివారి మనస్సును అర్థం చేసుకునే విధానంలో చూపిస్తే అంతే చాలు. ఎటువంటి ప్రశ్నకైనా ప్రేమగా బదులిస్తే అనుబంధాలు ఆనందాన్ని ఇస్తాయి. కాకి కోకిల రెండూ అరుస్తాయి. కాకిని గోలంటాము, కోకిలిది పాట అంటాము. ఆలోచించు, ఎందుకో బదులిచ్చే విధానంలోనే సగం ప్రపంచాన్ని గెలవవచ్చు. జీవితం చాలా చిన్నది. ఎవరో ద్వేషిస్తూ కాలాన్ని వృధా చేయకు. క్షమించడం నేర్చుకో, సంతోషంగా గడుపుతావు. నమ్మించి పొందిన బంధం నడి మధ్యలోనే విడిపోతుంది. నమ్మకంతో ఏర్పడిన బంధం చివరి వరకు శాశ్వతంగా ఉంటుంది. అవకాశం మీ దగ్గరకు వచ్చినప్పుడు అహంకారం చూపించకు, ఎందుకంటే దానికి నీకంటే అహంకారం ఎక్కువ. మళ్ళీ రమ్మని బ్రతిమలాడినా భయపెట్టినా రాదు. నాది అని మనస్ఫూర్తిగా స్వీకరించిన తర్వాత ఏ కారణం చేతనైనా ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఆ బంధాన్ని వదులుకోవద్దు. అది స్నేహమైనా ప్రేమైనా సరే. మరుపు అనేది జీవితానికి ఒక వరం. అది లేనిదే అవుతుంది జీవితమే ఒక నరకం. కొన్నిటిని మరిచిపోయి మారుతూ ఉండటమే అసలు సిసలైన అందమైన జీవితం. అప్పుడప్పుడు కోప్పడుతూ ఉంటాను ఎదుటివారు నన్ను అర్థం చేసుకోవాలని, అంతేకాని వారిని సాధించాలనో బాధించాలనో కాదు. అది అర్థం చేసుకున్న వారు స్నేహితులుగా మిగిలిపోతారు, అర్థం చేసుకుని వారు పరిచయం దగ్గరే ఆగిపోతారు. అంది అందని దాని మీద ఉన్న ఆరాటం అరచేతిలో ఉన్న దాని మీద ఉండదు. అందుకే అందించిన బంధాలపై నిర్లక్ష్యం, అందరాని వాటికై పోరాటం. కోపంలో మాటలు తూలి అందరినీ దూరం చేసుకునే దానికన్నా క్షమించి దగ్గర చేసుకుంటే మీ శత్రువులు తగ్గుతారు, మీరు హాయిగా ఉంటారు. రాజీ పడలేని మనస్సుకి రోజు ఒక పరీక్ష పెడుతుంది కాలం. సరిపెట్టుకోవడం వచ్చిన సహనానికి సర్ది చెప్పుకోవడం కాస్త కష్టమే. ఎవరి దగ్గర కాకుండా దూరంగా ఉంటున్నాను అంటే దాని అర్థం ఎవరిని ఇష్టపడడం లేదు అని కాదు. తర్వాత బాధపడడం ఇష్టం లేక, అనుబంధాలను తెంచుకునే ధైర్యం లేక, నాకు నేనే శాశ్వతం కాదు అని తెలుసు కనుక ఒకరిని మెచ్చుకుంటే ఓర్వలేని లోకంలో నేనెప్పుడు కూడా ఒంటరినే.
నీ అవసరం ఎవరికీ లేదని, ఎవరి అవసరం నీకు రాదని ఎప్పుడూ అనుకోకు. ఎందుకంటే బొగ్గు, వజ్రం రెండూ మట్టిలోనే దొరుకుతాయి. రెండూ అవసరమే, దేని విలువ దానికి ఉంటుంది. ఏళ్ల తరబడి పరిచయం కావాలా ఒక్క మనిషిపై అభిమానం కలగడానికి? కలిసిన కొన్ని క్షణాలలో కురిపించిన మాటల జల్లులు ప్రేమగా హృదయాన్ని తాకిన క్షణాలు చాలవా పరిచయమైన మనిషి ప్రాణంగా ఉండడానికి? ఎంతటి కష్టం వచ్చినా మన బాధలు ఎవరితోనూ పంచుకోకూడదు. ఈ లోకం ఎంత విచిత్రమైనదంటే పంచుకున్న కష్టాల్లో కూడా పలు రకాలుగా తప్పులు తీసే రకం. జీవితంలో ఏదీ శాశ్వతం కాదు. ఏదో ఒకరోజు అందరూ నిన్ను విడిచి వెళ్ళేవాళ్లే. నీ గురించి ఆలోచించే అంత ఇంట్రెస్ట్ ఎవరికి ఉండదు. బంధం కలవాలి అంటే రుణం ఉండాలి. ఆ బంధం జీవితాంతం మనతోనే ఉండాలి అంటే అర్థం చేసుకునే గుణము ఉండాలి. పొరపాటు జరిగినప్పుడు అర్థం చేసుకునే ఓర్పు, సర్దుకుపోయే నేర్పు, బాధ్యతగా ఉండే మనస్సు ఉంటే బంధం ఎప్పుడూ హృదయానికి దగ్గరగా ఉంటుంది. అర్థం చేసుకోలేని మనస్సు ముందు మనం అద్దంలా ఉన్న వారికి అర్థం కాదు. దేవుడు కనిపిస్తే ఒక్కటే అడగాలని ఉంది, విడదీయాలి అనుకుంటే ఏ బంధాన్ని కలపకు స్వామి అని. మనమంటే ఇష్టం లేని వారితో పదే పదే మాట్లాడి వాళ్ళ దృష్టిలో అలుసైపోవడం కన్నా మౌనంగా ఉండటం మంచిది. కొంతమంది ఇతరులను మాట అనే ముందు ఆలోచించరు. ఆ మాట వల్ల ఎదుటివారి మనసు ఎంత గాయపడుతుందో ఆలోచించరు. అనుభవించే వారికే తెలుస్తుంది ఆ గాయాలు లోతు, వారు అనుభవిస్తే తెలుస్తుంది ఆ మాట భారం. జీవితంలో డబ్బులు ఎంత సంపాదించాలి అని నన్ను అడిగితే ఒక పూట కూడా ఆకలిని చంపకుండా కడుపు నిండా తినేలా సంపాదించాలి. ఏదైనా జబ్బు వస్తే దానికి డబ్బు కట్టడానికి అప్పు చేయకుండా ఉండేంత సంపాదించాలి. ఆశలు అలలై కనులు మూసిన వేళ కలలో నీవై ఊహలలో రాజువై ఉండాలని, కావాలనే కలల కంటే నీవు కనిపిస్తావేమో అని నిశ్శబ్దాన్ని వింటాను వినిపిస్తుందని నీ పిలుపు, ఆ ఆశకు కొదవేముంది చెప్పు. విలువైన వారితో కాదు, విలువలు తెలిసిన వారితో స్నేహం చెయ్యి. ఎప్పటికీ కోల్పోవలసిన అవసరమే ఉండదు. రిలేషన్ కొత్తలో మనతో మాట్లాడటానికి కారణాలు వెతుకుతారు. రిలేషన్ పాతయ్యే కొద్దీ దూరం పెట్టడానికి కారణాలు వెతుకుతారు. కనిపించేదంతా అందమూ కాదు, వినిపించేదంతా మంచే కాదు. కొన్ని అందాల వెనుక అసహ్యకరమైన మనస్సు ఉంటుంది. కొన్ని మంచి మాటల వెనుక వెన్నుపోటు పొడిచే తత్వము ఉంటుంది. నిన్ను మాటలతో బాధించే అవకాశం ఎవరికి ఇవ్వకు. ఎందుకంటే అది మనసుకు చేరేలా మెదుడుకు చేరేలా అనేది నీ అంతరాత్మ నిర్ణయం. నీ అంతరాత్మ నిన్ను బాధించే ఏ విషయాన్ని నీ మనసుకు చేరనివ్వదు అనే నమ్మకంతో ఉండు. రోజుకో రకంగా వస్త్రధారణ మారవచ్చు, కానీ రోజుకో రకంగా మనసు మార్చుకోకూడదు. జీవితంలో అతిగా బాధపడేలా చేసేది ఇష్టమైన వారి మీద పెట్టుకున్న ప్రేమ, నమ్మకం. సగటు మనిషి యొక్క నిజమైన గుణం మనకు దగ్గరగా ఉన్నప్పుడు కంటే మనసుకు దూరంగా ఉన్నప్పుడే బాగా అర్థమవుతుంది.
ఏకాంతాన్ని ఇష్టపడు, అది నీ ఒంటరితనాన్ని దూరం చేస్తుంది. కాలంతో స్నేహం చెయ్యి, ప్రతి క్షణం నీకు తోడుగా ఉంటుంది. భవిష్యత్తుకు ప్రేమ పంచు, నీ జీవిత గమ్యానికి దారి చూపుతుంది. నీ కన్నిటికి ధైర్యం నేర్పు, కష్టం కూడా నీకు దాసోహమవుతుంది. మనుషులు దూరమైతే మనస్సులు దగ్గరవుతాయి, మనుషులు దగ్గరైతే మనస్సులు దూరమవుతాయి. కానీ దూరంగా ఉన్నా దగ్గరగా ఉన్న కొన్ని బంధాలు బాధలను మాత్రమే మిగులుస్తాయి. ఎందుకో మరి. నిజం తెలుసుకునే ఓపికే నీకు లేనప్పుడు నిందించే హక్కు అసలు ఉండదు, గుర్తుపెట్టుకో. కష్టపెట్టి ఇష్టాన్ని లాక్కోలేము, బాధపెట్టి బంధాన్ని నిలుపుకోలేము. అందుకే నిన్ను కోరి వచ్చిన స్నేహాన్ని నిలుపుకో, నిన్ను కాదని వెళ్ళిన బంధాన్ని వదిలేయి. ఎవరిని అతిగా ఇష్టపడకండి. వారి వల్ల మనస్సుకు పొరపాటున గాయమైతే కన్నీళ్లు నాపడం మన వల్ల కాదు. కొన్నిసార్లు మన పరిస్థితి పుస్తకములో పేజీని తిప్పినంత సులువుగా గడిచిపోదు, సమయం పడుతుంది. జీవితం కదా, అనుభవం నేర్పుతుంది. త్వరపడినా తడపడినా ఆస్వాదించాలి, ఆశించాలి. తద్వారా కుదుట పడతాం. నోరు ఉంది కదా అని పదే పదే ఎదుటివారు బాధపడే విధంగా మాట్లాడకు. ఒక్కసారి దూరమైతే తెలుస్తుంది నీకు వారి విలువ. నేను ఎప్పటికీ ఒకరికి భారంగా ఉండాలనుకోను. ఎంత ఇబ్బందిగా అనిపిస్తే దూరంగా ఉంటాను, కానీ ఇబ్బంది మాత్రం పెట్టను. మంచి పని చేయడానికి ఓర్పు, నేర్పు, ప్రేమ కావాలి. ఆ మంచి పనిని నిలుపుకోవడానికి అంతే చిత్తశుద్ధి కావాలి. నీకోసం ఎదురు చూసే నా కనులకు అలుపన్నది అస్సలే రానే రాదు. నీకై ఆలోచించే నా మనసుకు విరామం అంటూ ఎన్నటికీ ఉండదు. నీ రాకతో నా ఆనందానికి అస్సలు అవధులున్నవే ఉండవు. నీ చెలిమికై నాకు 1000 జన్మలైనా చాలవు. బంధాలు, బాధ్యతలు, బాధలు, వెక్కిరింపులు, అవమానాలు, ఆటంకాలు జీవితంలో అన్నీ సహజమే. ఎక్కడా ఆగిపోకు, అన్నిటిని ఆస్వాదించు, ప్రతి క్షణం ఆనందంగా జీవించు. ఎప్పటికైనా వస్తుందని ఎదురు చూడడం ఆశ, రాదని తెలిసిన ఎదురు చూడడమే ప్రేమ. ప్రేమను ప్రేమించిన ప్రేమ ప్రేమకై ప్రేమించిన ప్రేమను ప్రేమిస్తుంది. ఎవరైతే నిన్ను నిన్నుగా అభిమానించే అర్థం చేసుకుంటారో వారిని వదులుకోకండి. ఎందుకంటే ప్రపంచంలో చాలా కొద్ది మంది మాత్రమే ఎదుటి వారిని మనస్ఫూర్తిగా అభిమానిస్తారు. ఒక మంచి మాట, ఒక చల్లని చూపు, స్వచ్ఛమైన చిన్న చిరునవ్వు ఎటువంటి మనిషినైనా ఆనందంగా ఉంచేస్తుంది. రాక్షసుడిని కూడా మనిషిలా మార్చేస్తుంది. నా మనసు నిన్ను ఆరాధించే తీరు ఒక అద్భుతం. నా పరిచయం నీకు ఏమి నేర్పిందో తెలియదు, కానీ నీ పరిచయం నన్ను నాకు కొత్తగా పరిచయం చేసింది. నాలో ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టించింది. ఇష్టం పెంచుకున్న చోట కష్టాన్ని చూపలేను. కష్టంగా ఉంది కదా అని ఇష్టాన్ని వదులుకోలేను. బహుశా అందుకేనేమో ఒంటరిగా మిగిలిపోయాను మిత్రమా. విధి ఎవరిని ఎప్పుడు ఎందుకు పరిచయం చేస్తుందో తెలియదు, ఎందుకు విడదీస్తుందో తెలియదు. ఉన్న ఈ చిన్న జీవితంలో చివరి వరకు మనతో ఉండేవి వారి జ్ఞాపకాలు మాత్రమే, గుర్తుపెట్టుకో. నలుగురు మెప్పు కోసం నటించాల్సిన పని లేదు. నడమంత్రపు స్నేహాలకై ఆరాటపడే అవసరమూ లేదు. నువ్వు ఎప్పుడు నీలాగానే ఉండు. నచ్చిన వాళ్ళు నీతో ఉంటారు, నచ్చని వాళ్ళు వదిలి వెళ్ళిపోతారు.
నీతో కలిసి జీవించే అవకాశం లేకపోవచ్చు, కానీ నిన్ను జీవితాంతం ప్రేమించే అవకాశం ఉందిగా, అది చాలు. నాకు ప్రేమిస్తూనే ఉంటాను మిత్రమా. దేవుడు కూడా అర్థం కాడు. అన్నిటినీ మర్చిపోవడానికి పగులు ఇచ్చాడు. మర్చిపోయిన దాన్ని పదే పదే గుర్తు చేసుకోవడానికి ఓ రాత్రిని ఇచ్చాడు. కాదంటారా మిత్రమా? కొన్నిసార్లు మన మాటలు ఎదుటివారి మనస్సును అంతులేనంతగా దూరం విసిరేస్తాయి. ఎంతలా అంటే తిరిగి మనం కలవాలి అనుకున్న కలవలేనంతగా, కనపడనంతగా. మనం ఏమిటో మనకు తెలిసినప్పుడు ఎవరో గుర్తించాలని మంచివారిగా నటించకూడదు. విలువలకు మర్యాదలు అవసరం లేదు. వ్యక్తిత్వానికి కిరీటాలు కూడా అవసరం లేదు. నీకు నచ్చినట్టుగా బతకాలంటే ధైర్యం కావాలి. ఎదుటి వారికి నచ్చేలా బతకాలంటే సర్దుకుపోవాలి. ప్రపంచమంతటికి నువ్వు నచ్చాలంటే చిరునవ్వుతో బ్రతకాలి. అందరితో నవ్వుతూ మాట్లాడు, అందరితో కలిసి మెలిసి ఉండు, కానీ ఎవరిని నమ్మకు. ఎందుకంటే ఎవరి మాటల్లో ఏ అంతరార్థం ఉందో, ఎవరి ప్రవర్తనలో ఏ అవసరం దాగుందో ఎవరికి తెలుసు మిత్రమా. ఆడవాళ్ళు మోములో కదిలేడే కొన్ని ఎక్స్ప్రెషన్స్ చాలా గమ్మత్తుగా ఉంటాయి. వరచూపు, కొంటె నవ్వు, కనీ కనిపించక మోముపై విరబూసే చిరు దరహాసం, అదిమి పెట్టుకున్న బయటపడే సిగ్గు, పెదాల బిగింపులో బందీ అయిన క్షణకాలంలో ప్రత్యక్షమై మరుక్షణమే మాయమయ్యే నిర్లక్ష్యం, చెలికాడి హృదయాన్ని తడిమి చూడటానికి ఎక్కుపెట్టే లోతైన భావాతీతమైన కనుచూపు, కదలికలో మార్పు లేకుండానే ఉన్న చోట నుండి నలుదిక్కుల చుట్టూ వచ్చే సిక్స్త్ సెన్స్. నిజంగా సృష్టికర్త అద్భుత సృష్టి. ఆడవాళ్ళు నిజమైన అనవాళ్లే. మగువ పలికించినన్ని భావాలు మగవాడు వ్యక్తపరచడానికి మాటలు కూడా చాలవు. విభిన్నమైన అంశాల పట్ల మగువలకు చాలా నిగూఢమైన అభిప్రాయాలు ముద్రలు మనోపలకంపై ముద్రించబడి ఉంటాయి. సందర్భానుసారంగా అవి కొద్దో గొప్ప వారి హావభావాల ద్వారా వ్యక్తమవుతుంటాయి. బయటకు వ్యక్తపడిన మరెన్నో భావాలు అలా అంతర్లీనంగా ఎవరూ స్పృశించడానికి అంతుచిక్కని అద్భుతమైన పార్శ్వాలుగా ఆవిష్కృతం కాకుండా మిగిలిపోతూనే ఉంటాయి. పాపం మగవాడు బయటకు వ్యక్తమయ్యే ఆ కొద్దిపాటి భావాలతోనే మగువ మనస్సు లోతుని అంచనా వెయ్యాలని అపోసోపాలు పడతాడు. కొందరైతే సముద్రం లాంటి మగువ మనస్సు నుండి బయటకు తొంగి చూసే ఆ కొద్దిపాటి భావాలను సైతం ఒడిసిపట్టే నైపుణ్యత లేక అద్భుతమైన మగువ మనస్సు యొక్క మొదటి పుటనే చదవలేక మొండిగా జీవిస్తుంటారు. కాబట్టి అర్థం చేసుకోండి, తనని గెలుచుకున్న మగవాడికి బందీ అయి అతని రక్షణలో సేద తీరాలని మగువ మనస్సు ఉవ్విళ్ళూరుతుంటుంది. కానీ మగవాడు తాను గెలుచుకున్న వనితను కట్టు బానిసను చేయాలని చూస్తుంటాడు. నిలువెల్లా ప్రేమతో తనను తాను అర్పించుకున్న మగువ మనసు లోతులను తడిమి చూసే నైపుణ్యత లేక మగువ తనని తాను మరిచిపోయి మగవాడి సాన్నిహిత్యములో సేదతీరే అవకాశాన్ని ఆసరాగా చేసుకుని ఆమె మనసులో ప్రేమను పాదుగొల్పవలసింది పోయి భౌతికంగా ఆధిపత్యం సాధించడానికి ప్రయత్నిస్తాడు మగవాడు.
రెండు మనస్సుల మధ్య పెనవేసుకోవాల్సిన అలౌకికమైన అనుబంధం బిగిసి బిగియక ముందే సన్నగిల్లడం మొదలవుతుంది. తమ భాగస్వామి మనస్సు పుటలను చదివి ఒకరికొకరు తన్మయత్వంతో మునిగితేలే అదృష్టం ప్రపంచంలో ఏ కొద్ది మందికి మాత్రమే. మిగిలిన వారంతా ఎంతో అన్యోన్యంగా ఉన్నప్పటికీ అది మనసు పైపరల్లో సున్నితమైన కుటుంబ సంబంధాల కోసం, దాంపత్య సౌఖ్యం కోసం, సామాజిక అవసరాల కోసం ఒక నిర్దిష్టమైన ప్రమాణం వద్ద తమ భావాలను స్థిరీకరించుకుని ఇరువురు భాగస్వాములు స్వమన్మయంతో సాగించే ప్రయాణమే జీవితం. మగువుల మనస్సులో అంతర్లీనంగా ప్రవహించే భావాల ప్రవాహంలో తాను మునిగి తేలుతూ అంతటి అపూర్వమైన ప్రేమను మనసారా ఆస్వాదిస్తూ ఆ మగువ మనసులో మగవాడు మమేకమైనప్పుడే జీవితం అద్భుతమైన ప్రణయ కావ్యం అవుతుంది. ఆడదాని అంతులేని ప్రేమకి సరితూగే ప్రేమను ఇవ్వడం ఏ మగాడికి సాధ్యం కాదు. కానీ ఒక ఆడదాన్ని అంతులేని ప్రేమను పొందాలంటే మాత్రం మగాడు పెట్టి పుట్టాలి. ఇది నిజం. ఒక భర్త గెలుపుకైనా ఓటమికైనా సగం భార్య కారణమన్నది ఎంత నిజమో, ఒక భార్య కన్నీటికైనా ఆనందానికైనా సగం భర్తే కారణమన్నది కూడా అంతే నిజం. మనల్ని అర్థం చేసుకునేవారు ఉంటే గుండెల్లో గుడి కట్టేసినా తప్పులేదు. కానీ మనకే విలువలేని చోట ఎదుటి వ్యక్తి గురించి ఎంత ఆలోచించినా వ్యర్థమే. పిరికివాడికి రాత్రి అంటే భయము, ఒంటరితనానికి చీకటి అంటే భయం, మంచివాడికి మనుషులు అంటే భయం, మనసున్న వారికి లోకం అంటేనే భయం. సంతోషంగా ఉండాలంటే కారు బంగ్లాలు ఉండాల్సిన అవసరం లేదు. మన బాధను పంచుకొని మనమే తన ఆస్తిగా భావించే నిజాయితీ గల బంధం ఉంటే చాలు. ఈ సృష్టిలో అత్యంత విలువైనవి అన్నీ ఉచితంగానే లభిస్తాయి. గాలి, నీరు, చెట్టు, సమయం, స్నేహం లాంటివి ఉచితంగా లభించడం వలననే మనం వాటిని చిన్న చూపు చూస్తూ సరిగ్గా ఉపయోగించుకోలేకపోతున్నాము. నిన్ను నీవు ఎన్నడూ తక్కువగా అంచనా వేసుకోకు, అది ఆత్మహత్యతో సమానం. మీకు ఎప్పుడు సాధ్యమైతే అప్పుడు మానవత్వంతో ఉండడానికి ప్రయత్నించండి. అది ఎల్లప్పుడూ కూడా సాధ్యమే కదా మిత్రమా. జీవితం అంటే ఆనందమే కాదు, అది ఉపయోగకరంగా ఉండాలి, గౌరవంగా ఉండాలి, ప్రత్యేకంగా ఉండాలి, కారుణ్యత నిండి ఉండాలి, మానవత్వం కలిగి ఉండాలి. అప్పుడే నువ్వు జీవించినట్టు, ఆనందంగా జీవించినట్టు కూడా. జీవితంలో సంతోషం కావాలంటే నిన్ను నువ్వు ప్రేమించు. సంతోషమైన జీవితం కావాలంటే నిన్ను ప్రేమించేవారిని మనస్ఫూర్తిగా ప్రేమించు. కన్నీరును తుడవాలంటే చేయి ఉంటే సరిపోతుంది, కానీ ఆ కన్నీళ్లు మూలాలను తెలుసుకుని ఆపాలంటే మాత్రం మంచి మనస్సు ఉండాలి. అది అందరికీ ఉండదు. అలా ఉన్నవారిని మాత్రం అస్సలు వదులుకోకండి. మీరు మనవారు అని తెలిసేది అప్పుడే. కుటుంబం అంటే రక్త సంబంధం ఉన్నవాళ్లే కాదు, ఆపద సమయంలో మన చెయ్యి పట్టుకుని మన ముందు నడిచిన వాళ్ళందరూ కూడా మన కుటుంబమే. నేను అనే రెండు అక్షరాలు త్రాసులో అహంకారము, ఆత్మాభిమానం అనే రెండింటిని సమానంగా మోయాలి. ఏది తగ్గినా ఆ పదానికి విలువే ఉండదు.
ఉపాయాన్ని ఆలోచించేటప్పుడు రాగల అపాయాన్ని కూడా అంచనా వేయాలి. విజయ పథం రైలు పట్టాలు లాంటివి, ఎన్నటికీ కలవవు. ఒకదానితో స్నేహం చేయాలంటే రెండో దానితో శత్రుత్వం పెట్టుకోవలసిందే. నిన్ను ప్రేమించే వాళ్ళ దగ్గర ఒదిగి మాట్లాడు, నిన్ను ద్వేషించే వాళ్ళ దగ్గర ఎదిగి మాట్లాడు. ఆకలి తీర్చిన ఆహారం, ఆనందం లేని ఆదాయం, ఆత్మీయత లేని అనుబంధం ఉన్నా లేనట్లే. బాధను ఇచ్చే బంధాన్ని కాదు, బలాన్ని ఇచ్చే బంధాన్ని ప్రేమించు. ప్రతి చోట ఆలోచించడం ఎంతో అవసరం, ప్రతి చోట నేర్చుకోవడం కూడా అంతే అవసరం. పెళ్లికి ముందు ఎవరైనా అమ్మాయి మాట్లాడితే ఆ రాత్రంతా నిద్రపోకుండా ఆ మాటలు జ్ఞాపకంగా వస్తాయి. అదే పెళ్ళి అయిన తర్వాత పెళ్ళాం ఏమైనా చెప్పడం స్టార్ట్ చేస్తే ఆ మాట పూర్తయ్యేలోపు నిద్ర వచ్చేస్తుంది. అది ఏమిటో. స్వశక్తి మీద ఆధారపడిన వ్యక్తి ఎప్పటికైనా సంతోషంగానే ఉంటాడు. తెలివితేటలు మాత్రమే సరిపోవు, కష్టపడే గుణం కావాలి. అదృష్టాన్ని సరదాగా నమ్ముకో, కష్టాన్ని పూర్తిగా నమ్ముకో. ఆడపిల్ల మనసు అద్దం లాంటిది, అతికితే వదలదు, పగిలితే అతకదు. ఆడపిల్ల పుట్టినింటికి ప్రాణదీపం, మెట్టినింటికి మణిద్వీపం. శరీరం ఎంత చలిస్తే అంత ఆరోగ్యం, మనస్సు ఎంత స్థిరంగా ఉంటే అంత ఆనందం. అలాగే జీవితం అంటే అందమైన అబద్ధం, మరణం అంటే చేదు నిజం. కాలం విలువ తెలియని వాడు జీవితం విలువ అర్థం చేసుకోలేడు. అలాగే అందమైన జీవితం వెతికితే దొరకదు, మనం నిర్మిస్తే తయారవుతుంది. నీరు వాడకం లేకపోతే నీటికి పాచి పడుతుంది, ఇనుమును వాడకపోతే ఇనుముకు తుప్పు పడుతుంది. అలాగే మాటలు లేకపోతే బంధాలు కూడా బలహీనపడతాయి, మమతలు కూడా మాయమవుతాయి. మనస్సు అందరినీ ఇష్టపడదు. ఒక్కసారి ఇష్టపడితే ప్రాణం పోయినా మరువదు. కానీ మనిషి ప్రేమ అవసరం తీరే వరకే, మనస్సు ప్రేమ మన మరణం వరకు. చెట్టు నుండి పువ్వులు వేరై వాటి అందాన్ని కోల్పోయినా వాటి సువాసన మాత్రం కోల్పోవు. అలాగే నచ్చిన మనుషులు మనకు దూరమైన మన మనస్సులో వారి జ్ఞాపకాలు మాత్రం ఎప్పటికీ దూరం కావు. ప్రేమ గొప్పది, కానీ ప్రేమ కంటే జీవితం గొప్పది. అలాగే మనసు మబ్బు పడితే కళ్ళు వర్షాన్ని కురిపిస్తాయి, మాటలు మసకబారితే భావం జాలువారుతుంది. బ్రతుకంటే భయం లేకపోయినా పర్వాలేదు, కానీ బాధ్యత మాత్రం ఉండాలి. బాధ్యత లేకపోతే మాత్రం జీవితానికే ప్రమాదం. ఒకేలా ఉండేవి ఎప్పుడు ఒకటి కానే కావు. ఎందుకంటే కనిపించిన గాలి ప్రాణం నిలుపుతుంది, అలాగే కనిపించని మాట కూడా ఆ ప్రాణం పోయేంతగా బాధ పెడుతుంది. ఇచ్చి మరిచిపోయేవాడు దేవుడు, ఇచ్చింది పుచ్చుకుని మరిచిపోయేవాడు మానవుడు. అదే ఒక మనిషి యొక్క నైజం. ఎప్పటికైనా మన స్థాయిని నిర్ణయించేది మన ప్రవర్తన తప్ప ఎదుటివాడి పొగడ్త కానే కాదు. వదిలి వెళ్ళిన కాలాన్ని, విడిచి వెళ్ళిన పాదాన్ని, కరిగిపోయిన కలల్ని, కన్నీటిని మిగిల్చిన ఆశల్ని తలుచుకుంటూ గడిచిపోతున్న నేడుని, ఎదురు వచ్చే రేపుని వెళ్ళిపోనీయకు నేస్తమా.
స్త్రీ పురుషుని కంటే బలమైనది కాకపోవచ్చు, కానీ ప్రతి మగాడి బలహీనత ఆడదే. నవ్వుతూ ఖైదీ చేస్తుంది, కళ్ళుతో కట్టిపడేస్తుంది. అమ్మ ఒకరు ప్రేమతో పేరు పెట్టి వెళ్ళిపోతారు, భార్య మరొకరు ఆ పేరులో సగమై గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోతారు. ఓ చిన్న నవ్వు నవ్వితే అది అందం, ఇతరులను నవ్విస్తే అది ఆనందం. నువ్వు నవ్వుతూ ఇతరులను నవ్విస్తూ 10 కాలాల పాటు నడిస్తే అది అనుబంధం. జీవితంలో ఎంతమంది శత్రువులు ఉన్నా భయం ఉండదు, కానీ ఒక మంచి మిత్రుడు లేకపోతే జీవితం భయంగా ఉంటుంది. ఇప్పుడు నిజం చెప్పాలంటే ధైర్యం కావాలి, కానీ అబద్ధం చెప్పాలంటే ఇంకా ఎక్కువ ధైర్యం కావాలి. ఎందుకంటే నిజాన్ని నమ్మించడం కన్నా అబద్ధాన్ని నమ్మించడం చాలా కష్టం. ఏ కష్టం తెలియని మనిషి ఉండడు, ఎందుకంటే కష్టం తెలిసినప్పుడే మనిషి స్వభావం, మనస్సు స్వభావం రెండూ తెలుస్తుంది. మనకు ఎంత ధనమున్నా ఆకలి వేస్తే తినేది ఆహారాన్నే. మనకు ఎంత గుర్తింపు ఉన్నా అందరూ చూసేది మన గుణాన్నే. తనకు లేని వాటి కోసమే విచారించక తనకు ఉన్న వాటికి సంతోషించే వ్యక్తే తెలివైనవాడు. నీ జీవితాన్ని మార్చేవాడు నీ ముందు అద్దములో తప్ప ఎక్కడా కనిపించడు. భయపడుతూ కూర్చుంటే బ్రతకలేవు. తప్పో ఒప్పో ఒక్క అడుగు అయితే వేసి చూడు. గెలిస్తే నిన్ను ముందుకు నడిపిస్తుంది, గెలవలేకపోతే తర్వాత ఏమి చెయ్యాలో జీవితమే నేర్పిస్తుంది. పేగు అమ్మదైతే పేరు నాన్నది. అమ్మ ఒడి గుడి అయితే నాన్న భుజం లోకాన్ని చూపే బడి. ఇక్కడ ప్రేమ దోమలకు చోటే లేదు. ఆకర్షణలకు దగ్గరైన వారు లక్ష్యాలకు దూరం అవుతారు. మగాడి బాధ మనసులోనే ఉంటుంది, మాటల్లో చూపించడం చేత కాదు. మరణించాక ఉన్నోడికైనా లేనోడికైనా కాల్చే కట్టి మారుద్దేమో కానీ పూడ్చే మట్టి మాత్రం మారదు. పేదవాడికి ఏమీ లేకపోయినా భగవంతుడు ఉన్నాడనే ధైర్యంతో బ్రతుకుతాడు. బాగా ఉన్నవాడు ఆస్తి పోతే నేను ఎలా బ్రతకాలని భయంతోనే చస్తాడు. చీకటి చిరకాలం ఉండదు, కష్టం కలకాలం ఉండదు. చీకటి తర్వాత సుఖం తప్పకుండా వస్తుంది, అంతవరకు ఓపిక పట్టాలి. డబ్బు లేని వ్యక్తికి సమాజం విలువ ఇవ్వదు. ఓడిపోయిన రాజుకు ప్రజలు విలువనివ్వరు. ప్రపంచంలో అందరూ వారి వారి స్వలాభాన్నే చూస్తారు. ఎప్పటి వరకు మన నుండి ఎదుటి వారికి లాభం ఉంటుందో అప్పటి వరకే వారి దగ్గర మనకు విలువ ఉంటుంది. ఎంత ఇష్టపడితే అంత అలుసు, ఎంత ప్రేమిస్తే అంత బాధ, ఎంత నమ్మితే అంత ద్రోహం. కష్టం ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది, నష్టం ఎవరిని నమ్మాలో నేర్పిస్తుంది. మనస్సులో మాలిన్యం ఉన్నప్పుడు శరీరాన్ని ఎంత శుభ్రంగా ఉంచుకుంటే ఏమి లాభం? చేపలు రాత్రింబవళ్ళు నీళ్ళలో ఉన్న వాటి వాసన పోదు కదా. ఒకరిని నాశనం చేయాలని దుర్బుద్ధితో ఉన్నవాడు చివరకు వాడే నాశనమైపోతాడు. అదే కర్మ యొక్క ఫలితము అంటే.
కష్టపడి బతికేవాడు ఎప్పుడూ కోటీశ్వరుడే. ఒకరి కడుపు కొట్టి బతికేవాడు అసలైన పేదవాడు. ఒంటరిగా ఉన్నప్పుడు ఆలోచనలు జాగ్రత్త, నలుగురిలో ఉన్నప్పుడు మాటలు జాగ్రత్త. నీ మనసులో బాధగా ఉన్నప్పుడు నవ్వడం నేర్చుకో, ఇతరుల మనసు బాధతో ఉన్నప్పుడు నవ్వించడం నేర్చుకో. ఆడవారికి దేవుడిచ్చిన గొప్ప వరము ఏమిటో తెలుసా? లోపల చచ్చిపోయేంత బాధ ఉన్నా పైకి మాత్రం నవ్వుతూ నవ్విస్తూ ఉండటమే గుర్తుపెట్టుకో. మాట అనేది చావాలనుకున్న వాడికి బ్రతికించేలా ఉండాలి, కానీ బ్రతికున్న వారిని కూడా చంపేలా ఉండకూడదు. ఫలితాన్ని ఆశిస్తూ పరిగెత్తవద్దు, పని చేస్తూ పోలితే ఫలితం అనేది అదే వస్తుంది. గౌరవం వచ్చాక గతాన్ని మర్చిపోకు, అవసరం తీరాక సహాయం చేసిన వారిని మర్చిపోకు. మోసం చేయాలనుకున్నప్పుడు మంచితనం నటిస్తాడు, వంచించాలి అనుకున్నప్పుడు వినయం నటిస్తారు. కానీ నిజాయితీగా ప్రేమించేవాడు పొగురుగానే ఉంటాడు. ఎక్కువ మరిగిస్తే నీళ్లు కూడా ఆవిరైపోతాయి. అలాగే భరిస్తున్నారు కదని బాధ పెడితే బంధాలు కూడా తెగిపోతాయి. ఏదైనా పరీక్షించవచ్చు, కానీ మనిషి సహనాన్ని పరీక్షించకూడదు. అదే విలువైన బంధాలను దూరం చేస్తుంది. జై హింద్, వందే మాతరం.